సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి విజ్ఞాన కేంద్రంలో చంద్రశేఖర్ ఆజాద్ తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా PYL నాయకులు పెద్దింటి అశోక్ రెడ్డి, పీడీఎస్యు డివిజన్ కార్యదర్శి పిడమర్తి భరత్ పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి విజ్ఞాన కేంద్రంలో చంద్రశేఖర్ ఆజాద్ తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా PYL నాయకులు పెద్దింటి అశోక్ రెడ్డి, పీడీఎస్యూ డివిజన్ కార్యదర్శి పిడమర్తి భరత్ పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి ఉన్న ఉద్యోగులకు గ్యారంటీ లేకుండా పోతుందని, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేట్ పరం చేసి ఉన్నత ఉద్యోగాలను ఊడగొడుతున్న పరిస్థితి నెలకొందని అన్నారు. ఆజాద్ చంద్రశేఖర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఏడున అమరత్వం పొంది నేటికి తొంభై మూడు సంవత్సరాలు పూర్తయిందని, మొక్కవోని ధైర్యంతో పోలీసులకు లొంగకుండా ఒకడే పోరాడి పోలీసులను హతమార్చారని, అలసిపోయేదాకా పోరాడిన చంద్రశేఖర్ ఆజాద్ చివరి క్షణంలో తన వద్దకు ఒకే ఒక బుల్లెట్తో తనను తానే కాల్చుకుని అశువులు పాచారని, చివరిదాకా ఆజాద్ను ప్రాణాలతో పట్టుకోవాలని భావించిన బ్రిటిష్ పోలీసులకు సాధ్యం కాక చివరికి ఆయన మృతదేహాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఆజాద్ చంద్రశేఖర్ స్ఫూర్తితో నేటి యువతరం ప్రజా పోరాటంలో భాగస్వాములు కావాలని, రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో గిట్టుబాటు ధర కల్పించాలని, మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని, విద్యుత్ బిల్లులను ఉపసంహరించుకోవాలని, కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే దేశానికి అన్నం పెట్టే రైతులపై భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు అన్నారు. మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా, రైతు, నిరుద్యోగ వ్యతిరేకత విధానాలపై యువకులు చంద్రశేఖర్ ఆజాద్ స్ఫూర్తితో ఉద్యమించాలని వాళ్ళు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్ నాయకులు రహీం, మోహన, భాను, లోకేష్, చరణ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.